Hi, hello, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి బంగాళదుంప కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చివేరుశనగ పప్పు, కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గి పింక్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఉల్లిపాయలు పింక్ కలర్ వచ్చిన తర్వాత మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరి కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. వేయించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా మనం వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గించుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో 80% వరకు మగ్గనివ్వాలి. 80% అంటే దుంప పట్టుకున్నప్పుడు కొంచెం పలకుండేలా ఉండాలి. మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ముక్కకు పట్టేంత వరకు కలుపుకోవాలి. 5 నిమిషాలు మగ్గించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సరే. మరి మీకు నచ్చిందా? అయితే మరి please subscribe, like and share, comment.